వీడియోలో వాసుదేవానంద సరస్వతి స్వామి వారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. గిర్నార్ పర్వతం పైనున్న దత్తపాదుకలు దర్శించిన తర్వాత ప్రభాస్ తీర్థంనకు మహారాజు వచ్చిరి. అక్కడ దత్తస్వామి ఆదేశం మేరకు ద్విసాహస్రి గురుచరిత్రకు టీకా మానేగాంలో వ్రాసిన సంస్కృత మూలం ప్రతి దగ్గర లేకపోయినా తొమ్మిది అధ్యాయాలు వ్రాసిరి. తర్వాత ద్వారకలో ఉన్నప్పుడు మిగిలిన పద్నాలుగు అధ్యాయములు పూర్తి చేసిరి. సంస్కృత మూలం ప్రతి దగ్గర లేకున్నా దానికి టీకా వ్రాయడం నా వల్ల జరిగినది కాదు, దత్తస్వామి నా ద్వారా వ్రాసుకున్నదే అని మహారాజు తెలియజేసిరి. మహత్పురాలో చాతుర్మాస దీక్ష నిర్వహించినప్పుడు దత్తపురాణంలోని కథలన్నీ సంగ్రహించి దత్తమహత్యం అనే గ్రంథము ప్రాంతీయ భాషలో వ్రాసిరి. అప్పుడే త్రిశతి గురుచరిత్ర అనే మూడు వందల శ్లోకములు గల సంస్కృత కావ్యము రచించిరి. మహారాజ్ బ్రహ్మవర్తంలో ఉన్నప్పుడు గ్వాలియర్ నుంచి వచ్చిన శాస్త్రి అనే పండితుడు సన్యాసాశ్రమంలో ఉండి మూర్తి పూజ చేయవచ్చని ఏ శాస్త్రంలో ఉన్నది అని ప్రశ్నించెను. దానికి సమాధానంగా మహారాజ్, అలాగని శాస్త్రంలో లేదు, కానీ ఈ దత్తమూర్తియే నన్ను వదులుటలేదు అని చెప్పిరి. ఆ పండితుడు ఆ విషయము నమ్మక మీరే మూర్తిని వదిలిపెట్టుడు, అంతే చాలు అని చెప్పగా సరే అటులే చేసేదనని అంగీకరించిరి. మరునాడు గంగానదిలో మహారాజ్ స్నానం చేసి ఆ దత్తమూర్తిని గంగానదిలో వదిలివేసి తీరంనకు చేరెను. అంతే, గంగార్పణం చేసిన ఆ బొటన వేలు ప్రమాణంలోనున్న దత్తమూర్తి మహారాజ్ ముందు వచ్చి నిలబడెను. ఇది ప్రత్యక్షంగా చూచిన ఆ గ్వాలియర్ పండితునకు నిర్గుణోపాసనయే శ్రేష్టమనదనే శ్రేష్టమైనదనే అహంకారం తొలగి సగుణోపాసనలో భక్తి రేకెత్తింది. యోగనాథుడైనప్పటికీ దత్తస్వామి సగుణోపాసనను ఆమోదించి చేయించుకుంటున్నారని అర్థమైంది. ప్లేగు వ్యాధితో మరణించబోతున్నావని అప్పా నికీటికర్ అనే కర్ణాటక బ్రాహ్మణ భక్తునితో మహారాజ్ అన్నారు. కొన్ని రోజుల్లో ఆయన చెప్పినట్లే ప్లేగు సోకి మృత్యు లక్షణములు గోచరించాయి. అతనికి సన్యాసం స్వీకరించాలనే కోరిక బలంగా ఉండడం చేత మహారాజుకు తెలియజేశాడు.
కరుణాస్వరూపులైన మహారాజ్ అతనికి ఆతుర సన్యాసం ఇప్పించి పద్మాసనంలో కూర్చుండబెట్టి ప్రేషోచ్చారం చేయించి మూడు పర్యాయములు దీర్ఘముగా ఓంకారము చేయించుచుండగా అతడు ప్రాణం విడిచెను. మహాయోగులకు మాత్రమే సిద్ధించే ఇటువంటి మరణంను ప్రసాదించగలగడం దత్తస్వరూపులు సమర్థ సద్గురువులైన సమర్థ సద్గురువులైన టెంబే స్వామి వారికే సాధ్యము. తర్వాత మహారాజు కూడా ప్లేగు వ్యాధి సోకింది. అయినా దత్తప్రభువు అదే సమయంలో ఆరు వేల ఏడు వందల యాభై శ్లోకములతో కూడిన సమశ్లోకి గురుచరిత్రను సంస్కృతంలో రచించమని ఆదేశించిరి. అటువంటి స్థితిలో కూడా దత్తప్రసాదిత దివ్యశక్తితో మహారాజ్ ఆ పవిత్ర గ్రంథంను పూర్తి చేసిరి. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో దత్తాత్రేయ స్వామిని నమః.